మైక్ తీసుకో ఏం చెప్పు ఏం చేస్తావు నువ్వు ఏం కావాలి నీకు మోటార్ ఏం చేస్తావు నువ్వు ఎక్కడికి పోతావు వేసుకొని ఉంచి కోరుకున్న సార్ నేను నే నేను నేను ముక్కున్న సార్ మీకు ఇతరికి స్కూటర్ ఏ కొనేవ్వండి నేను ఎలక్ట్రికల్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒకడు కొనేవ్వండి ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కొని ఏమంటాను ఎలక్ట్రికల్ది దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొనిస్తాను రెండు మూడు రోజులనే తెప్పిస్తారు కలెక్టరేట్ వచ్చేలా ఉండి ఓకే లే బా అవ్వద ఓకే ఇట్రా ఇట్రా ఏంటి మా ఏంటి చెప్పు నువ్వేం చదువుకున్నావు ట క్లాస్ ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నాను ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఎందుకు స్కూల్ పోవడం లేదు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వెళ్ళలేదు సార్ ఇంటర్మీడియట్ ఎందుకు పోలేదు అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్ ఇంకా ఓ పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా కూడా ఉండాలి నీకు ఇప్పుడు ఎట్లా అయింది ఇది కొత్త కాలనీ జగరేడ్ గారి కాలనీ లో మెయిన్ వేర్లు దాన్ని సార్ అంటే వేరే వాళ్ళు బిల్డింగ్ సెంట్రల్ రేకులు వేస్తున్నారు సార్ కిందకి వేసుకోవాలి సార్ రేకుల చెడ్డు కత్తగా బిల్డింగ్ కింద లేపెట్టారు ఆడు మా బిల్డింగ్ మీద మేకలు అడిగిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్ కరెక్ట్గా ఫోన్ వచ్చింది సార్ ఎత్తు మాట్లాడుతుంటే చప్పమని లాగేసుకోండి సార్ మెయిన్ సార్ ఇది అంత చాలా బ్యాడ్ ఇప్పుడు నువ్వు ఆరు వేల రూపాయలు వస్తుంది సార్ వేలు వస్తా ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు వివరణ చేయడానికి నాకు బై ఎక్కడికైనా దూరం లేనప్పుడు బ్యాటరీ పెండి సార్ ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇమ్మంటాను నువ్వే చార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు నేను చేయమంటాను నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని గమ్మని ఇంట్లో కూర్చోవద్దు నువ్వు కూడా ఇంటర్మీడియట్ చేయి చదువుకో జీవితంలో పైకి రావాలి భగవంతుడు ఏదో మనకి వచ్చింది ఓసారి కొన్ని సంఘటనలు జరుగుతాయి జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకొని పైకి రావాలి వస్తావా నమ్మకమేనా నాకు మాటిస్తావా ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా సరేనా ఓకే